Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 115వ అధ్యాయం 13వ వచనము. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము 115వ అధ్యాయం 13వ వచనము. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. Psalm 115:13. He will bless them that fear the Lord, both small and great. He will bless them that fear the Lord, both small and great. Amen. God bless you. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.